నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ప్రియాంకలకు BRS శ్రేణులు వినతి పత్రం సమర్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో రైతులకు, ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని BRS జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు హరిప్రియ నాయక్, వనమ వెంకటేశ్వర్లు, తాటి వెంకటేశ్వర్లు పాల్గొని డిమాండ్ చేశారు.
ప్రెస్ సోదరులు కూడా జై తెలంగాణ అంటున్నారు.
దాంతోపాటుగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఏదైతే ఉన్నాయో ఆ హామీలన్నీ కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీతో పాటు మరి 4,000 రూపాయల పింఛను, అదేవిధంగా మిగతా ఈ బోనస్తో పాటు అన్ని విషయాలన్నిటి కూడా ఏదైతే వీళ్ళు మాట తప్పిరో ఇప్పటికే గ్రామాలల్లో మంచినీళ్ళు కూడా లేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కరెంట్ ఉండే పరిస్థితి లేదు. మరి 100 రోజుల్లో అమలు చేసి ఎడిపోయిందో కానీ తెలంగాణకు పూర్వం ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు ఇంత త్వరగా ఏర్పడతాయని చెప్పేసి ఎవరు ఊహించని విధంగా ఈరోజు కాంగ్రెస్ పాలనలో ప్రజలందరికీ కూడా చుక్కలు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నింటినీ కూడా మేమంతా నిరసిస్తూ ఖచ్చితంగా అమలు చేయాలనేటువంటి ఆలోచనతో డిమాండ్ చేస్తూ ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి మరి మా మాజీ ఎమ్మెల్యేలు, సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరం కలిసి, మా ఎంపీ గారితో సహా అందరూ కలిసి ఈరోజు రిప్రజెంటేషన్ మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాన్ని ప్రభుత్వానికి నివేదించమని చెప్పేసి కోరడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.